ఇప్పుడు rahul gandhi ఏ కులం అని అడగడం అది పొలిటికల్ క్రిటిసిజమా, పర్సనల్ క్రిటిసిజమా? అది పొలిటికల్. rahul gandhi ఏ కులం అంతో సంబంధం ఏంటి? rahul gandhi భారతీయుడు. rahul gandhi ఎవరంటే దేశం కోసం ప్రాణాలు అర్పించిన రాజీవ్ గాంధీ కొడుకు. రాజీవ్ గాంధీ విధానాల మీద చాలాసార్లు నేను విమర్శించాను. కానీ రాజీవ్ గాంధీ తీవ్రవాదుల చేతుల్లో చనిపోయిన ఒక దేశ ప్రధాని కొడుకు. rahul gandhi ఈ దేశ కోసం ప్రాణాలు అర్పించిన ఒక ప్రధానమంత్రి మనుమడు. ఇది కావాలా, ఆయన ఏ కులం కావాలా అని మీకు? But let us not ignore their their history కదా.
అవును.
ఇప్పుడు తీవ్రవాదుల చేతుల్లో చనిపోయిన వ్యక్తి కొడుకు, ఇది ఏ కులం అయితే ఏంటండి? మార్ట ఒక మార్టిర్ కొడుకు కదా. తీవ్రవాదుల చేతిలో చనిపోయిన ఒక ప్రధానమంత్రి మనమడు కదా. అది సరిపోదా నీకు కులం కావాలా? నవభారత నిర్మాత ముని మనుమడు కదా.
అవును
స్వాతంత్రం కోసం నెహ్రూ పోరాడలేదా? మీరు కాదని మీరు అనండి. అందువల్ల ఈ హిస్టరీని కాదు, ఆయన ఏ కులం ఏంటండి నాకు అర్థం కాదు. అరే ఈ దేశం ఈ దేశానికి ఇంత చరిత్ర ఉన్న కుటుంబం కదా. ఆ చరిత్రలో నేను డిఫర్ కావచ్చు, ఒప్పుకుంటాను. నెహ్రూ విధానాలతో డిఫర్ కావచ్చు, ఇందిరాగాంధీ విధానాలతో డిఫర్ కావచ్చు, రాజీవ్ గాంధీ విధానాలతో డిఫర్ కావచ్చు. కానీ ఇండియన్ హిస్టరీలో వాళ్ళ ఆ కుటుంబానికి పాత్ర లేదన్నామా?
సార్.
మరి వారి కొడుకు కదా, వారి కుటుంబంలో పుట్టినోడికి కులం ఏంటి నీకా? అని rahul gandhi కులం అని అడగడం ఇది కాస్టిస్ట్ రిమార్క్ కదా.